విశాఖపట్నంలో వైశాఖేశ్వర దేవస్థానానికి ఎవరో గోవునిస్తే ఆ గోవు గడ్డి తినడం మానేసి అదే పనిగా బాధపడుతుంటే ఏమైందని పశువైద్యుల్ని తీసుకొస్తే దాని కడుపులోకి కన్నం పెట్టి చూస్తే ఇక ఇది- అది బ్రతకదండి, అన్ని కవర్లు తీయడం వీల్లేదన్నారు. అవి జీర్ణం అవ్వక దాని కడుపు కడుపు అంతా ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయింది. ఎందుచేత? పాపం దానికి చెయ్యి లేదు, అది మూట విప్పి తినలేదు. మల్లె పువ్వులు తెచ్చినా ప్లాస్టిక్ కవరే, మామిడి పండు తెచ్చినా ప్లాస్టిక్ కవరే, కాయగూర తెచ్చినా ప్లాస్టిక్ కవరే, ఆఖరికి ఇంట్లో ఉన్న తుక్కు పారబోసినా ప్లాస్టిక్ కవరే. ఇల్లు కట్టుకోవడానికి పునాది కోసం భూమి తవ్వితే ఎన్ని వేల ప్లాస్టిక్ కవర్లు, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ కవర్లే. ఆవులు తింటున్నాయి, కుక్కలు తింటున్నాయి, పక్షులు తింటున్నాయి, ఎవరికి చెప్పుకుంటాయి వాటి బాధ? మనం పోషించకపోవడం మాట దేవుడెరుగు. ఎన్ని ప్రాణులో గిల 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 తన్నుకు చచ్చిపోతున్నాయి. కనీసంలో కనీసం ఒక సైను బట్టతో తయారు చేసినటువంటి బట్ట సంచి పది రూపాయలు ఉంటుంది. మడిస్తే చిన్నదైపోతుంది, జేబులో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఓ చిన్న సంచి పట్టుకెళ్ళి కావలసిన వస్తువులను అందులో.